ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ఉదయకాలము వాక్య ధ్యానంలో కలుసుకుంటా దేవుడిచ్చిన కృప అనుదినం ఈ వాక్య ధ్యానాల్ని వింటున్నటువంటి మీకు కూడా ప్రభు అయిన యేసునామమున శుభములు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నా. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం ఇరవై మూడవ దావీదు కీర్తనలో మరొక ప్రాముఖ్యమైన అంశాన్ని ధ్యానిస్తున్నాం. నా ప్రాణమును సేదతీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. He refreshes my soul, he guides me along the right paths for his own name sake. ప్రాణమును సేద తీర్చుచున్నటువంటి దేవుడు. హెబ్రీ భాషలో శుభ్ అనేటువంటి మాటను వాడినాడు. సేద తీర్చుట, మనం నిన్నటి దినాన విశ్రాంతి గురించి ఆలోచన చేసినాం. ఈ దినాన విశ్రాంతి మాత్రమే కాకుండా రిస్టోర్, ఇంగ్లీష్లో రెస్టోర్ అంటే పూర్వము ఏ ఉద్దేశంతో ఒక వస్తువును తెచ్చుకున్నామో, అది గడియారం కానీ వాహనం కానీ, అది చెడిపోతే దాన్ని బాగు చేసి దాని ఉద్దేశానికి దాని లక్ష్యానికి తగినట్టుగా దాన్ని మరలా మార్చటం. ఒక విశ్వాసి, ఒక సహోదరుడు, ఒక సహోదరి దేవుని ఉద్దేశం నుంచి, తలంపు నుంచి వేరై జీవించి ప్రభు యొక్క ఉద్దేశాల నుంచి దూరం అయిపోయినప్పుడు వారిని మరలా సరిచేసి మరలా దేవుని మార్గంలోనికి తీసుకొని వచ్చి మరలా దేవుని మార్గం వైపు నడిపించి దాన్ని బాగు చేసుకునేటువంటి క్రమాన్ని ఈ ఉదయకాలం మనం కీర్తనకారుడి వాక్యంలో చూస్తున్నాం. దావీదురాజు అంటా ఉన్నాడు, ఆ రీతిగా మేము తప్పిపోయినప్పుడు, ఆ రీతిగా మేము సరైన స్థితిలో లేనప్పుడు మమ్మల్ని సరిచేసి మరలా ఆ ఉద్దేశం కొరకు, మరలా ఆ క్రియ కొరకు, మరలా ఆ ప్రాముఖ్యమైనటువంటి స్థితి కొరకు మమ్మలను సరిచేస్తున్నటువంటి దేవుడు, మమ్మలను బాగు చేస్తున్నటువంటి దేవుడు, మమ్మల్ని సరైన మార్గంలోనికి తీసుకొస్తున్నటువంటి ప్రభు. ఆయన నా ప్రాణమును సేదతీర్చున్నాడు. He restores. మా జీవిత గమ్యాన్ని కొరకు మమ్మల్ని సరిచేస్తున్నటువంటి దేవుడు. ప్రేమైన వారులారా, తన్ను ఆశ్రయించిన వారికి, తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి, తన సన్నిధిని కాంక్షించి కోరుకునే వారిని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. చిన్నతనంలో పిల్లలు ఆడుకునేటప్పుడు చూస్తాం, ఒక పిల్లోడు పడిపోతే మిగతా వాళ్ళు నవ్వుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు అయ్యో పాపం ఆ పిల్లోడికి దెబ్బ తాకిందని భయపడి బాధపడి పరిగెత్తుకుని వచ్చి తుడుస్తూ ఉంటారు. మానవ నైజం ఒకరు పడిపోతే నవ్వడం, ఒకరు నాశనం అవుతూ ఉంటే, కష్టపడతా ఉంటే సంతోషించే స్వభావం. కానీ దైవికమైనటువంటి దేవుని గుణలక్షణము ఉన్నటువంటి వారు ఇతరుల గాయానికి, ఇతరుల బాధకు, ఇతరుల కష్టానికి స్పందించి సహాయం చేయాలి అని వస్తూ ఉంటారు. అటువంటి హృదయము దేవుడు మనలో కలగజేస్తూ ఉన్నాడు. అందుకే దావీదు అంటా ఉన్నాడు, నా ప్రాణము సేద తీరుతుంది, నా ప్రాణము నాశనం వైపు వెళ్ళినప్పుడు, నా జీవితం కష్టం వైపు వెళ్ళినప్పుడు దాన్ని సరిచేసి మరలా ప్రభువులోకి తీసుకొని వస్తూ ఉన్నాడు. ఇంకో రెండో ధ్యానాంశము, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. తన బిడ్డలు తన పేరు కలిగినటువంటి వారు, తన పిల్లలు తన నామం ధరించినటువంటి వారు, తన పిల్లలు తనవారు గనుక ఎవరైతే తన పేరు పెట్టబడి ఉన్నారో ఆ పేరు పెట్టబడినటువంటి వారిని సరైనటువంటి మార్గంలో, నీతి మార్గంలో ఆయన నడిపిస్తూ ఉన్నాడు. గొర్రెల కాపరి గొర్రెల్ని ప్రమాదం లేనటువంటి దారి గుండా నడిపించుకుంటూ వెళ్తాడు. సమస్యలు మీద పడకుండా ఏది క్షేమకరమో, ఏది జాగ్రత్తనో అటువంటి మార్గంలో తీసుకెళ్తున్నాడు. తన నామం ఎరిగినటువంటి బిడ్డల్ని దేవాది దేవుడు, జ్ఞానం అనుగ్రహించే దేవుడు చెడు మార్గం గుండా, నాశన మార్గం గుండా కాకుండా జీవ మార్గంలో నడిపించేటువంటి ప్రభు. ఈ జీవ మార్గంలో నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు కష్టం, శ్రమ కలుగుతుంది. ఎందుకంటే ఈ క్రైస్తవ ప్రయాణమే ఇరుకు మార్గం. యేసుప్రభుల వారు చెప్పిండి, ఇదిగో ఇరుకు మార్గమున ప్రవేశించండి. ఇరుకు మార్గము కష్టమైనటువంటిది. విశాల మార్గము అన్ని విధాలా బాగుంటుంది. ఎందుకంటే అది కాంప్రమైజింగ్ దారి, అది నీతి విశ్వాసంతో సంబంధం లేనటువంటిది కనుక అది చాలా అనుకూలంగా, హ్యాపీగా, అన్ని విధాలుగా బాగుంటుంది. కానీ ఏది నీతి మార్గమో ఆ నీతి మార్గము శ్రమతో కూడుకున్నటువంటిది. ఆ నీతి మార్గము ఇరుకులో వెళ్తూ ఉంది. కానీ ఆ నీతి మార్గంలో యేసు ప్రభుల వారు ఉన్నారు. అనీతి మార్గంలో ఆదరించే దేవుడు ఉన్నాడు. అనీతి మార్గంలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదములనిచ్చే ప్రభు ఉన్నాడు. తన నామం పెట్టబడినటువంటి వారిని ఆ మార్గంలో నడిపిస్తున్నాడు. కాపరి అయినటువంటి దేవుడు ఆయన ముందు నడుస్తుండగా తన బిడ్డలు ఆ మార్గంలో అడుగడుగు వేసుకుంటూ వస్తుంటారు. కనుక ఆ మార్గం గుండా ప్రయాణము ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా తన బిడ్డలకు ఉంటుంది. దావీదు స్వీయ అనుభవం, దేవుడు నన్ను నడిపిస్తే సరైన మార్గంలో నడిపిస్తాడు. మానవులం మనం దురాశలతో చాలా పొరపాట్లు చేస్తాం. తెలిసి తెలియక ఈ లోకపు మాటలు నమ్మి, ఈ లోకంలోని వారిని నమ్మి మోసపోయిన సందర్భాలు ఉంటాయి, కష్టపడిన సందర్భాలు ఉంటాయి, వృధా అయినటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ దేవుని నమ్మువారు నీతి మార్గంలో నడుస్తారు కనుక జీవపు మార్గంలో పయనించి మేలు పొందుతారు. ఈ ఉదయకాలము మనల్ని సరిచేసే దేవుడు మనకున్నాడు. ఆయనను ఆహ్వానించి ఆయన సన్నిధిని కోరుకోవాలి. ఆయన తన్ను ఆహ్వానించి వారి జీవితంలో తన సన్నిధిని కోరుకొని తన సహాయం కోరు వారికి మాత్రమే వస్తాడు. ఆయన బలవంత పెట్టే దేవుడు కాదు. రెండు, ప్రభువా ఇదిగో మీ అధికారం.
అధికారం కింద మేము ఉంటాం అని అడిగితే ప్రభు మనల్ని సరైన మార్గంలో నడిపిస్తారు. కనుక దేవుని అధికారాన్ని ఒప్పుకుంటూ, దేవుని సన్నిధిని కోరుకుంటూ, దేవుని సహాయం కోరుకుందాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని, మీ మేలు దీవెన ఆశీర్వాదం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.